కృష్ణా జిల్లా కేంద్రం మచిలీపట్నంలో బ్రాహ్మణులకు చెందిన ఎఫ్డీలను ఫోర్జరీ చీటింగ్ చేసి 54 లక్షల రూపాయలను స్వాహా చేసిన ఘటనలో కీలక పాత్రధారిగా తెలుగు యువత నాయకులు Katta Durga పేరు నగరంలో మారుమోగిపోతోంది. ప్రస్తుతం ఈ ఘటనపై ఆర్పేట పోలీసులు కేసు నమోదు చేసి Katta Durgaను A3గా ఎఫ్ఐఆర్ చేశారు.
ఎలా ఉన్నారు? మీరెవరు?
ఇలా ఉండగా ఘటన బయటపడి వారం రోజులు గడుస్తున్న తెలుగుదేశం కీలక నాయకులు కానీ మాజీ నాయకులు కానీ ఎవరు స్పందించకపోవటం గమనార్హం.
అంటే మా జనరేషన్లో జరిగే
మంత్రి కొల్లు రవీంద్ర కీలక అనుచరుడిగా పేరొందిన Katta Durgaపై ఏం చర్యలు చేపడతారోనని తెలుగుదేశం పార్టీ శ్రేణులు మల్లగుల్లాలు పడుతున్నాయి. ఇప్పటి వరకు మంత్రి కొల్లు రవీంద్ర స్పందించకపోవటం గమనార్హం. మంత్రి రవీంద్ర స్పందన బట్టే తదుపరి చర్యలు ఉంటాయనే వారు ఉన్నారు. Katta Durga తండ్రి 39వ డివిజన్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి కావటం గమనార్హం.
ఆయన సినిమాలంటే నాకు చాలా ఇష్టం మేడం.
గొడుగుపేటలో బ్రాహ్మణులు ప్రస్తుతం అలజడి నెలకొంది. రానున్న కాలంలో ప్రభుత్వ పథకాలకు ఆధార్ కార్డులు తదితర ప్రూఫ్లు ఇవ్వాలంటే ఈ తరహా నేరాలు పాల్పడి వారిని చూసి ఏ విధంగా ఇస్తామని పలువురు బ్రాహ్మణులు వాపోతున్నారు. ఇటీవల కాలంలో తెలుగుదేశం పార్టీలో తనకంటూ స్థానాన్ని సుస్థిరం చేసుకున్నారు కట్టా అంజిబాబు కుటుంబీకులు. ముఖ్యంగా Katta Durga Telugu యువతగా అన్ని వర్గాల్లో చొచ్చుకుపోయారు. నియోజకవర్గంలో కీలక నాయకుల్లో తనకంటూ స్థానాన్ని క్రియేట్ చేసుకున్నాడు.
హలో కమిషనర్, ఎలా ఉన్నారు?
ముఖ్యంగా
మీరెవరు? మీనా.
మంత్రి కొల్లు రవీంద్ర, మాజీ ఎంపీ కొనకళ్ళ సోదరులతో సన్నిహిత సంబంధాలు నెరిపాడు. అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్మన్ మోటమరి బాబాప్రసాద్, మచిలీపట్నం తెలుగుదేశానికి గాడ్ ఫాదర్ లాంటి గొర్రెపాటి గోపీచంద్ తదితరులతో అత్యంత సన్నిహితంగా మెలుగుతూ పార్టీలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని క్రియేట్ చేసుకున్నాడు.
అంటే మా జనరేషన్లో జరిగే.
క్రియేట్ చేసుకున్నాడంటే అనేకంటే తనకంటూ స్థానాన్ని తానే ఏర్పాటు చేసుకుంటంలో కీలక పాత్ర వహించాడు. అయితే ఓ డివిజన్కి త్వరలో కార్పొరేటర్ అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్న తరుణంలో ఈ తరహా ఫోర్జరీ చీటింగ్ కేసులో ఇరుక్కొని కీలక పాత్ర వహించటం పట్ల తెలుగుదేశం పార్టీ నాయకులు ఖిన్నయ్యారు.
ఆయన సినిమాలంటే నాకు చాలా ఇష్టం మేడం.
వారం రోజులుగా నగరంలో సుదీర్ఘంగా చర్చనీయాంశమైనా పార్టీ వర్గాల్లో తర్జన భర్జనలు జరుగుతున్నా అధినాయకులు మాత్రం ఎటువంటి స్పందన లేకపోవటం గమనార్హం. ఇప్పటికైనా స్పందించి పార్టీకి డ్యామేజ్ లేకుండా తగిన నిర్ణయం తీసుకుంటారని తెలుగుదేశం పార్టీ శ్రేణులు భావిస్తున్నాయి. లేకుంటే ఈ ఘటనపై రాష్ట్ర పార్టీ నాయకులకు, సీఎంకు తెలియజేసే యోచనలో స్థానిక నాయకత్వం, పలువురు నాయకులు ఉన్నారు.
హలో కమిషనర్, ఎలా ఉన్నారు? మీరెవరు? మీనా.